సో మేము కడపలో పెరిగాము కడపలో కడపలో పెరిగాను నేను మా అన్న ఇద్దరు మాత్రం మా అమ్మకి మా నాన్న క్రైస్తవులు గారు మా అమ్మ కేథలిక్ విశ్వాసంలో ఉండేది పెరిగేటప్పుడు క్యాథలిక్ విశ్వాసంలో పెరిగాం కానీ ప్రభుత్వం తెలుసుకున్న తర్వాత మా అమ్మ మేమందరం కూడా మా పూర్వీకులు అలాగే దాదాపు కడపలోనే గడిచింది అలా ఉండగా ఒక రోజు ప్రవీణ్ గారి స్నేహితులలో ఒకరు ప్రవీణ్ గారి అన్న విషయంలో అమర్యాదగా ప్రవర్తించి ప్రాణహాని తలపెట్టినప్పుడు ప్రవీణ్ గారు తన ఇద్దరు స్నేహితులతో కలిసి ఎవరితో అయితే అభ్యంతరం కలిగిందో ఆ వ్యక్తిపై తిరుగుబాటు చేసి కొట్టి పొదల్లో పడవేయగా అతడు చనిపోయాడేమోనని భయంతో నుండి పారిపోతారు ఆ వ్యక్తి చనిపోలేదు అన్న సంగతి తెలుసుకున్న తర్వాత బంధువు సహాయంతో సంధి కూర్చుకొని అనంతరం ఒక బరువైన స్వరం ప్రేరేపించట ద్వారా ప్రవీణ్ గారు కడపను వదిలి హైదరాబాద్ పట్టణానికి వచ్చేస్తారు ఓవైపు చిన్నతనం నుండే కుటుంబానికి దూరమై ఇప్పుడు స్నేహితులకు దూరమై వ్యసనాలకు అలవాట్లకు బానిసై తాను ఎందుకు పనికిరానని తిరస్కరించబడిన వాడనని నేను ఎవరికీ ఉపయోగపడట్లేదు అని వైరాగ్యంతో రోజులు వెళ్ళబుచ్చుతూ మరోవైపు క్యాథలిక్ కాని క్రైస్తవ్యులను వారి భక్తిని వెక్కిరిస్తూ వారిని మతమౌఢ్య కోణంలో చూస్తూ వారి ఎడల అయిష్టత కనపరిచేవారు పిలిస్తే వెళ్ళకూడదు అని అనుకున్నా కానీ బలవంతంగా ఫ్రెండ్షిప్ కారణంగా వెళ్లాల్సి వచ్చింది నాకు ఇష్టం ఉండేది కాదు ఈ క్రైస్తవులు ముఖ్యంగా క్యాథలిక్ కానీ క్రైస్తవులు చేసే పనులను నేను కొంచెం విక్రయించేవాడిని నాకు నాకు ఇష్టం ఉండేది కాదు ఇష్టం ఉండేది కాదు ఏది ఇష్టం ఉండేది కాదు వాళ్ళు వాళ్ళ తెల్లబట్టలు ఇష్టం ఉండేవి కాదు వాళ్ళ హల్లెలు ఇష్టం ఉండేవి కాదు వాళ్ళు ఒక సాంప్రదాయం ఉండేది కాదు ఎంతసేపు అది చేయొద్దు ఇది చేయొద్దు అనే జడ్జిమెంటల్ యాటిట్యూడ్ అనుకునేవాడిని స్వాతంత్రం ఉండదు కాదు ఉండేది కాదు అనుకునేవాడిని ప్లస్ అది ఒక పెద్ద నా దాంట్లోకి వెళ్తే జీవితం అంతా ఏదో ఒక ఒక రకమైన మతమౌఢ్యంలో బ్రతకాలి అన్నట్లు ఫీల్ అయ్యేవాడిని నాకు ఇష్టం లేదు కదా సో వెళ్ళాను వెళ్ళిన తర్వాత అక్కడ దేవుని నన్ను పట్టుకుంది నీవు లోకమునకు వెలుగై ఉన్నావు అన్నమాట

క్రైస్తవుడిగా చలామణి అవుతూ క్రీస్తుకు క్రీస్తు విధానాలకు దూరంగా జీవిస్తున్న క్రమంలో ఇండోర్లో వారు పరిచయం చేస్తున్న దైవజనుల ద్వారా క్రీస్తు విశాల దృక్పథపు ప్రత్యక్షతను పొందుకుంటారు ఇక అప్పటి నుండి ఆయన జీవితం అద్భుతంగా విశిష్టంగా రూపాంతరం చెందడం ప్రారంభమైంది మతమౌఢ్యం కులగజ్జి వీటికి అతీతంగా అంటే కులాలకు మతాలకు జాతులకు భాషలకు సంస్కృతులకు అతీతంగా మనిషిని చూడాలని అదే అసలైన మానవత్వమని క్రీస్తు తత్వమని పరిశుద్ధాత్ముని చేత బోధించబడ్డారు వాక్యాన్ని లోతుల్లోకి వెళ్ళి అధ్యయనం చేయాలనుకున్నారు అన్ని గ్రంథాలపై అవగాహన పెంచుకోవాలనుకున్నారు ఎదుటి మనిషిని మనిషిగా చూసే నిఖార్సైన మనిషిగా బ్రతకాలనుకున్నారు పగడాల గారు మధ్యప్రదేశ్ ఇండోర్ లో ఇంటర్నేషనల్ బిజినెస్ లో మాస్టర్స్ చేసి ఇండోర్ లోనే ఎవరి దగ్గరైతే పరిచర్యలో పాలు పంపులు పొందుకుంటున్నారో ఆ దైవ జనుని కుమార్తె జెస్సికా గారిని వివాహం చేసుకుని ఇరువురు కలిసి దైవ రాజ్య స్థాపనకు నూతన అడుగులు వేశారు ఇప్పుడు నేను చేస్తున్నది బయటకి ఏదైతే కనిపిస్తుందో అది నేను నా భార్య కలిసి చేసే పరిచర్లో బహుశా ఒక పది శాతం కూడా ఉండకపోవచ్చు ఎందుకు అంటే అది కాదు ఎక్కువ సమయం నేను ఇచ్చేది అంటే మీరు సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా అలాగే రక్షణ టీవీ ద్వారా ఏదైతే చూస్తారో అది మీ కలిసి చేసే పరిచర్యలో ఒక పదో భాగం ఉండొచ్చు దాని వెనుక చాలా చేస్తారా దాంతో సో నిజానికి కనిపించే ఫేస్ నేనే నేనైనప్పటికీ చేసేదంతా ఆ

వాక్య లోతుల్లో పరిశోధన చేస్తూ ఇతర గ్రంథాలను విశ్వాసాలను అధ్యయనం చేస్తూ తాము బోధిస్తున్న బోధను ప్రబోధకుడను ప్రజలకు తమ బ్రతుకులలోనే చూపిస్తూ అన్నార్థుల ఆకలి తీరుస్తూ అనాథలను చేర్చుకుంటూ అభాగ్యులను ఆదరిస్తూ నిరుపేద బలహీన బడుగు వర్గాలకు ఉపాధి కల్పిస్తూ దేశ వ్యాప్తంగా సంఘాలు స్థాపిస్తూ దైవజనులకు తర్ఫీదునిచ్చి వారి పోషణకు చేయుతనిస్తూ రోగులకు వైద్య సహాయాన్ని అందిస్తూ బస్సులు అంబులెన్సులను దానం చేస్తూ నిరక్షరాస్యులకు విద్యా సహాయాన్ని సదుపాయాన్ని కల్పిస్తూ అనేక ప్రాంతాలలో సువార్త సభలను నిర్వహిస్తూ ఉపదేశకునిగా వెళ్తూ బైబిల్ కాలేజెస్ను స్థాపిస్తూ వారిని దేవుని రాజ్య వ్యాప్తి దిశగా పరిచారకులనుగా శిష్యులనుగా తీర్చిదిద్దుతూ యవనస్తులకు విడవబడిన వారికి కౌన్సిలింగ్ ఇస్తూ శరీర వైకల్యం ఉన్నవారికి ఉద్యోగాలు ఇప్పిస్తూ విధవరాండ్రను పరామర్శిస్తూ సాక్షి అబాలజెటిక్స్ టీమ్ తరపున అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ రక్షణ టీవీలో ఇగ్నైట్ తీర్మానగడియ మరియు అసలైన ప్రశ్న సిసలైన జవాబు ఆయా ప్రాంతాల్లో రక్షణ టీవీ నిర్వహించిన సువార్త సభల్లో ప్రసంగిస్తూ భిన్న అంశాలపై పౌలు పంధాను అనుకరిస్తూ సామరస్య డిబేట్స్ను తనదైన శైలిలో పరిశుద్ధాత్మ జ్ఞానముతో చేస్తూ దైవ కృపలో విధేయత విశ్వాసాలను అలంకరణగా ధరించి లక్షలాది హృదయాలను వారి స్వచ్ఛమైన నవ్వుతో గెలుచుకున్నారు మన దైవజనులు ప్రవీణ్ పగడాలగారు క్రిస్తును తన జీవితంలోకి ఆహ్వానించక మునుపు ద్వేషంతో వ్యసనాలతో అలవాట్లకు అయిపోయినవాడు పగతో రగిలిపోతూ పిరికితనంతో అపరాధ భావముతో నూన్యత స్వభావము మదన పడిపోతూ ఉన్నవాడు క్రీస్తును అంగీకరించిన తర్వాత క్రీస్తుకు బానిసైపోయాడు క్రీస్తు ప్రేమతో మమేకమైపోయాడు అచంచలమైన ధైర్య సాహసాలను కూడగట్టుకుని మరణానికి సైతం భయపడకుండా రోషముతో క్రీస్తు కోసం నిలువబడ్డాడు ప్రవీణ్ కుమార్ పగడాల ఉన్నత వాక్య క్రైస్తవ లోకానికి దేవుడిచ్చిన విలువైన పగడం బహుభాషా కోవిదుడు బహుముఖ ప్రజ్ఞాశీలుడు నిరంతర విద్యార్థి తత్త్వవేత్త వేదాంతి పేదల పెన్నిధి అన్నదాత ఓ గొప్ప రచయిత సాటిలేని ధీటైన వక్త అలుపెరుగని సువార్త యోధుడు విజ్ఞానం విజ్ఞత వివేకం విశ్వాసం క్రమశిక్షణ నిబద్ధత క్రైస్తవ హుందాతనం ఆయన సొంతం ఆయన అలుపెరుగని శ్రామికుడు నిజమైన సిలువ సైనికుడు ఆ సైనికుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై నాలుగవ తేదీన సరిగ్గా నెల క్రితము పరిచర్యకు ప్రయాణమై వెళ్తుండగా శ్రమల గుండా ప్రభువు దగ్గరకు హతసాక్షిగా వెళ్లిపోయాడు తాను చనిపోయి కూడా సువార్తను కోటాను కోట్ల మందికి విస్తరింపచేస్తున్న అమర సువార్తికుడు ఆధునిక మిషనరీ సంఘ సంస్కర్త మన ప్రవీణ్ కుమార్ పగడాల తాను జీవించినంత కాలం తన జీవితంలో తను లేడు తను మరణించిన సమయంలో తన ఆత్మ తను లేడు తన మరణానంతరం సైతం రగిలిన సువార్త సంస్కరణలోనూ సంఘ ప్రక్షాళనలోనూ తాను లేడు అడుగడుగున తన రాజైన క్రీస్తునే లోకానికి చూపించాడు ప్రతి రంగంలో పార్లమెంటులో సైతము క్రైస్తవుడు ఉండాలని విప్లవాత్మక జ్ఞాపికగా చరిత్రలో నిలిచిపోయాడు ఆయన మరణం మరణం కాదు అది గొప్ప విజయం సువార్థ ప్రభంచం క్రైస్తవులందరిలో ఐక్యతను పెంచింది ఆయన మరణం ప్రాంతాలకు విశ్వాసాలకు సిద్ధాంతాలకు సంస్థలకు మతాలకు కులాలకు సుపరిచితులకు అపరిచితులకు గొప్ప స్ఫూర్తిని నింపింది ఆయన మరణం దేవుని విశ్వసనీయత దైవజనుని దేవుని కొండంత కృప దైవజనుని ఆవగించంత విశ్వాసం ప్రవీణ్ పగడాల గారి జీవన్ మరణములు పాపపు ఏలుబడిలో ఏ ప్రసంగీకుడు పరలోకాన్ని గురించి ధైర్యముగా ప్రసంగించలేడన్న సంగతి ప్రపంచం మర్చిపోయిందేమో ప్రవీణ్ గారి జీవితాన్ని బట్టి మరణాన్ని బట్టి మరణానంతరం వారి ద్వారా రగిలించబడిన ఈ ఐక్య జ్వాలను బట్టి ఈ మంటను బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికే కలుగునుగాక వారి మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమే మరి మన మట్టుకైతే ఆలోచన చేద్దామా